నమస్తే వెల్కమ్ టు మనన్ టీవీ ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు సన్ స్పిరిచువల్ సొసైటీ ఫౌండర్ విక్రమాదిత్య గారు సార్తో మాట్లాడి హెల్త్లో మనకున్న డౌట్స్ కానీ మంచి మంచి టిప్స్ కానీ ఈరోజు సార్ని అడిగి తెలుసుకుందాం హలో సార్ నమస్తే సూర్యాస్ సార్ నాబీ గురించి మాట్లాడుకుందాం జనరల్గా నాబీ హెల్తీగా ఉంటే మంచిగా ఆరోగ్యంగా ఉన్నారు అంటారు కదా నాబీలో చాలా రకాల నరాలు ఉంటాయి అంటారు కదా సో జనరల్గా కూడా మనకు హెల్త్ బాగాలేదు అని అంటే మనం నాబీలో కొంచెం వెయిట్ చేసిన ఆవ నూనె కానీ నువ్వుల నూనె వేస్తారు కదా సో ఏంటి అంటారు దానికి దీనికి సంబంధం ఏంటి నాభి మంచి హెల్దీగా ఉండాలంటే ఎలాంటి టిప్స్ ఫాలో అవ్వాలి అంటారు అంటే ఇప్పుడున్నటువంటి జనరేషన్లో మీరు చూసే ఉంటారు స్టెమ్ థెలప్ స్టెమ్ సెల్ థెరపీ స్టెమ్ సెల్ స్టోరేజ్ విన్నారా లేట్ మీరు ఏ హాస్పిటల్కి వెళ్ళినా డెలివరీ అవుతుంటే ఆ స్టెమ్ ఆ సెల్ని స్టోర్ చేస్తున్నాం బ్యాంక్ చేస్తున్నాం స్టెమ్ బ్యాంకింగ్ అని స్టార్ట్ చేశారు అంటే నాభి నుంచి కట్ చేసినటువంటి ఆ పాయింట్ని తీసుకుని కొంతవరకు దాన్ని స్టోర్ చేసి ఉంచుతారు ఇప్పుడు జరుగుతుంది ఇది అంటే ఇప్పుడు జరుగుతుందని మనం అనుకుంటున్నాం ఇది ఎప్పటి నుంచో ఉండేది పూర్వం కూడా జరిగేది మీకు మొలకి ఒక తాడు ఉంటుంది స్నానం అయిపోయిన తర్వాత పదకొండో రోజు ఎప్పుడో అది కట్ చేసినటువంటి పేగు స్నానం చేయించినప్పుడు ఊడిపోతుంది దాన్ని జాగ్రత్తగా పెట్టి అప్పట్లో దానికి స్టోర్ చేయడానికి మన దగ్గర టెక్నాలజీ లేదు అది ఏం చేసేవారంటే ఈ చెప్పులు కుట్టే వాళ్ళు ఉంటారు కదా వాళ్ళ దగ్గర ఒక మంచి లెదర్ ఒకటి తీసుకుని దాని లెదర్లో పెట్టి కుట్టేసేవారు దాన్ని ఎండిన ఎండిపోయినటువంటి బొడ్డు ముక్కని మీ పైకి మిగిలిన ముక్క వాళ్ళు చాలా తల్లి పైకి నుంచి చాలా వస్తుంది దాన్ని కట్ చేస్తారు మూడేస్తారు ఆ మూడేసినందులో షింక్ అయిపోయి చిన్నది ఉంటుంది అది రాలిపోతుంది తర్వాత దాన్ని ఒక లెదర్ బ్యాగ్లో దాన్ని తాయత్తు అనేవారు కట్టేవారు ఎప్పుడైనా అత్యవసర పరిస్థితులు దాని గురించి ఎవరికి శాస్త్రం తెలియదు బొడ్డు తాడుని దాయాలి అదొక్కటే తెలుసు ఒకవేళ రేపొద్దుట ఈ వ్యక్తికి ప్రాణాపాయ స్థితి వచ్చి ఏదైనా కోల్పోతే దీని మీద అనుభవం ఉన్నటువంటి నాడీ వి వైద్య విధానం తెలిసినటువంటి పూర్వ రోజుల్లో వైద్యులు ఆ శాస్త్రం గురించి అధ్యయనం చేసిన వాళ్ళ దగ్గరికి వెళితే వాళ్ళ బొడ్డులోంచి దాన్ని తీసి దాన్ని కొన్ని రకాల మందులతో మిక్స్ చేసి అతనికి ఇవ్వడం ద్వారా మళ్ళీ కోల్పోయినటువంటి అన ఆరోగ్యాన్ని తిరిగి పొందడానికి అవకాశం ఉంది ఇది ఇప్పుడు కూడా జరుగుతోంది ఇప్పుడు స్టెమ్ బ్యాంకింగ్ అని చెప్పేసి అని మనం డబ్బులు కట్టి దాస్తున్నాం పూర్వం ఎలాంటి టెక్నాలజీ లేని రోజుల్లో ఒక చిన్న లెదర్ ముక్కలో దాచుకునేవారు బొడ్లో కట్టేవారు అతను అడువుకే ఉంటుంది అతను ఏదైనా యాక్సిడెంట్ అయింది ప్రమాదమైంది ఫస్ట్ నడునకు చూస్తారు మొలతాడు ఎందుకు అంటే అందుకు అంటే చాలా రకాల కారణాలు ఉన్నాయి ఇది ఒక కారణం కూడా మొలలో ఉంటుంది ఇంకెక్కడ ఉండదు మగవాడైన తర్వాత అంటే మ మగవాడ సంబంధం ఏం లేదు నా ఒక తాడు కట్టాలి ఇది మనకి హయ్యర్ ఎమోషన్స్ లోయర్ ఎమోషన్స్ని బ్యాలెన్స్ చేయడానికి మొలకి ఇది ఒక బార్డర్ పాయింట్ అన్నట్టుగా ఉండేది దాంట్లో మనకు కావాల్సినవన్నీ కూడా దుష్ట శక్తుల నుంచి నివారించుకోవడం కోసం తాయెత్తులు యంత్రాలు ఇలాంటివన్నీ కూడా అక్కడ కట్టుకునేవారు ఇది అంటే మీరు అడిగినటువంటి నాభికి ఉన్నటువంటి ఇప్పుడు సగం కొంచెం బయటకున్నది ఎండిపోయింది తీసేసాం మరి లోపల ఇంకొంచెం ఉంటుందిగా అవును అంటే ఇదే ఎందుకు ప్రధానం అంటే జన్మ తీసుకున్నదే దాని నుంచి మనకి మీరు పుట్టడానికి తొమ్మిది నెలలు పూర్తి అవ్వడానికి ముందు ప్రతిరోజు అమ్మ తీసుకునే ఆహారం ఆ ద్వారానే ఆ నాభి ద్వారా ఆ బొడ్డు ద్వారా ఆ కాడు ద్వారానే ఆహారం అంతా కూడా మనం స్వీకరించాం మన ప్రారంధ కర్మలన్నీ కూడా దాని నుంచే తెచ్చుకుంటూ ఉంటాం ఇప్పుడు అంటే చిన్నప్పుడు కడుపు నొప్పి వస్తాయి అంటే సహజంగా పిల్లలు ఏడవరు ఏడుస్తున్నారు పరచలేక అంటే కడుపు నొప్పి వస్తాయి ఫస్ట్ ప్రధానంగా వాళ్ళకి వేరే వాళ్ళకి ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి జాబ్లో ఇబ్బందులు ఉన్నాయి ఇక్కడ ఎందుకు వేడవారు వాళ్ళు ఏడిచే జరిగేది ఒక్కటే కడుపు నొప్పి వస్తే ఏడుస్తారు ఎందుకంటే వాళ్ళకి తెలియదు భయం అది అది ఎందుకు వస్తుంది అంటే తల్లి పొరపాటును తినకూడని పదార్థాలు తిన్నా ఆ తిన్న పదార్థం తనకి అరగకపోతే ఆ పాల ద్వారా వేడికి వస్తుంది కాబట్టి వాడికి కడుపు నొప్పి వస్తుంది అంతే ఇప్పుడు అక్కడ మరి కడుపు నొప్పి వచ్చింది ఇప్పుడు వాడికి ఏం టాబ్లెట్లు వేస్తారు ఏం అప్పట్లో ఏం లేవు ఇప్పుడు అంటే చాలా రకాలు వచ్చేసి కానీ ఒక తమలపాకుని తీసుకుని దాని మీద ఆవదానం రాస్తారు వేడి చేసి నాభి మీద వేస్తే ఆ టాక్సిక్ ఏదైతే వ్యర్థం ఉందో అది విసర్జింపబడుతుంది ఆవదానకు ఉన్నటువంటి శక్తి సర్పెస్ సెన్స్ తక్కువగా ఉండడం సాంద్రత తక్కువగా ఉండడం వల్ల వ్యర్థాలని వేస్ట్ పదార్థాలు మెటీరియల్స్ని లాగేసుకుంటుంది తమలపాకు కూడా మ్యాగ్నటిక్ ఫోర్స్ ఉంది ఇవి రెండూ కలవడం వల్ల కడుపులో ఉన్నటువంటి ఆ బ్యాక్టీరియా వైరస్ని ఎలిమినేట్ చేయడానికి ప్రేర ప్రేరేపిస్తాయి తద్వారా కడుపు నొప్పి తగ్గేది నావి చాలా ఇంపార్టెంట్ ఇంపార్టెంట్ కొంతమంది డ్రాప్స్లో ద్వారా కూడా ఇస్తారు కదా సార్ అంటే నువ్వుల నూనె కానీ ఆముద నూనె కొంచెం గోరువెచ్చగా చేసి అంటే చాలా రకాల నూనెలు ఉన్నాయి ఒక్కొక్క నూనెకి ఒక్కొక్క క్వాలిటీ ఉంది అంటే మన శరీరంలో ఉన్నటువంటి ఆర్గాన్స్ ఎన్నైతే ఉన్నాయో అన్ని ఆర్గాన్స్కి సంబంధించినటువంటి డేటా అంతా కూడా డేటా సాఫ్ట్వేర్ కోడింగ్ అనుకోండి గుండెకి సంబంధించిన ఏ టూ జెడ్ అన్నీ అన్ని కూడా నాబిలో ఉన్నాయి లంగ్ ఇవన్నీ ఎక్కడి నుంచి వచ్చినాయి ముందు ఏమి లేవు కదా ఇవన్నీ ఎక్కడ ఏమీ లేవు ఒక చిన్న ఎగ్ దానికి కనెక్ట్ అయ్యి ఉంది ఆ యూట్రస్లో ఉన్నటువంటి ఎండోమెట్రియం పొరకు అంటుకొని అక్కడ నుంచి స్టార్ట్ చేసింది ఇవన్నీ అప్పుడు తయారైనవి ఫిక్స్ చేసినవి కాదు తయారైనవి మరి ఆ నాలెడ్జ్ ఎక్కడుంది ఒక గుండె తాలూకు డేటా ఊపిరితిత్తుల తాలూకు డేటా లివర్ తాలూకు డేటా ఇదంతా ఎక్కడుంది అంటే ఇక్కడ ఫిజికల్ పాటు పాడేది అంటే అప్పుడు లోపల కణంలో ఉంటుంది డేటా మొత్తం అది ఈ బొడ్డు తాడులో ఉంటుంది తయారు చేసింది ఇదే ఇక్కడ నుంచే కదా ఫస్ట్ స్టార్టింగ్ పాయింట్ ఇక్కడ నుంచి ఎనర్జీని పంపించగలిగితే ఇక్కడ ఈ లివర్ రిపేర్ ఈ పాంక్రియాస్ రిపేర్ ఈ లంగ్ రిపేర్ ఈ హార్ట్ రిపేర్ ఇక్కడే తయారైంది తయారు చేసిన వాడికే బాగు చేయటం తెలుసు కదా ఎవరు నువ్వే నీకు అంటే నీలో నువ్వే నువ్వు తయారయ్యావు నీకు తల్లి ఆహారాన్నిచ్చి దోహదం చేసింది ఇక్కడ ఇంజనీర్ ఎవరు నువ్వే అంటే మన శరీరంలో సెల్ఫ్ హీలింగ్ అనేది ఉంది సెల్ఫ్ నీకు నువ్వే సొంతంగా తయారయ్యావు నువ్వు తెచ్చుకున్నటువంటి ఆ డేటా మొత్తాన్ని కాళ్ళు చేతులు కళ్ళు తల ఇలా తయారు చేసుకుని అమ్మ నీకు స్పేస్ ఇచ్చింది రెంట్కి తొమ్మిది నెలలు ఉండరా ఇక్కడ తయారవని అయిపోయి తయారైపోయిన తర్వాత బయటకు వచ్చావు కొంచెం గంగారక ముందుకు వస్తే అదే కొంచెం ఎర్లీ బర్త్ తీసుకుంటారు సెవెన్ మంత్ ఎయిట్ మంత్ అది మళ్ళీ బాక్స్లో పెట్టి తయారవ్వాలి అంటే నాబికి చాలా ఇంపార్టెంట్ ఉంది అది చాలా విశేషమైనటువంటి అయితే జనరల్గా సార్ హెల్దీగా ఉండాలి మన హెల్త్ గట్ అంటే కూడా ఏదైనా ఆయిల్స్ అలా వేసుకోవచ్చు ఇప్పుడు కడుపు పిల్లాడికి కడుపు నొప్పి వచ్చింది ఎందుకు వచ్చింది అని అమ్మమ్మ ఆలోచించింది నిన్న ఏదో మసాలా కూర ఎక్కువ తింది అందుకని మనవడికి కడుపు నొప్పి వచ్చింది అని అమ్మమ్మ దాన్ని తీయడానికి ఆవుదం రాసింది పొట్ట మీద వేసింది బాగుంది చెత్త అంతా వేసేసి ఆవుదం రాసుకుంటే సరిపోద్దా గట్ హెల్త్ బాగుండాలి అంటే దానికి కావలసినటువంటి పదార్థాలు ఇంటే కొన్ని ఆపాలి ఇప్పుడు బ్రతకటం కోసం తినాలి సహజంగా కానీ కోసం బతుకుతున్నాం దాన్ని మార్చుకుంటే ఏ నూరులో వేసుకోవాల్సిన అవసరం లేదు వేసుకోవాలి దానికి మనకి కొన్ని శాస్త్రం చెప్పింది పర్వదినాలలో మన నవరంధ్రాల్లోనూ కూడా తైలం అనేది చెయ్యాలి తైలమాత్రం అనేది చెయ్యాలి నాసిక రంధ్రాల్లోనూ కర్ణ రంధ్రాల్లోనూ మనం ఈ తైలాన్ని పోసుకుని చేయడం వల్ల అలక్ష్మి దోషపరిహారం ఆ లక్ష్మి దోష దోష పరిహారార్థం తల నుంచి కాలిగోటి వరకు తైలాన్ని ఒంటికి రాసుకుని నలుగు పెట్టుకుని స్నానం చేస్తాం ఆ సమయంలో మొత్తం బొట్టులో రాసుకోవడం కానీ మీరు ఇది బాగా గమనించవచ్చు పెళ్ళిళ్ళు జరిగే టైంలో వాళ్ళకి తల మీద ఇవన్నీ రాసి నాభిలో కూడా వేస్తారు ఎందుకంటే ఒక కొత్త ఎన్విరాన్మెంట్లోకి ప్రవేశిస్తున్నారు వీళ్ళు భార్యాభర్తలుగా యువకులు యవ్వనంలోంచి ఒక ఆశ్రమ ధర్మం మారుతుంది అంటే అక్కడ అక్కడ ఆశ్రమం ఏంటి సంసారిక జీవితంలో పిల్లల్ని కనటం నెక్స్ట్ జనరేషన్కి భర్త ఇవ్వటం కోసం అందుకని ఆ ప్రక్రియలో అంటే ఇలాంటి ప్రక్రియలు ఉంటాయి అలాంటి పర్వదినాల్లో అంటే ఇప్పుడు ప్రతిరోజు రాసుకుంటున్నాం అంటే రోజు ఏదో తప్పు చేస్తున్నాం అవును రోజు వేసుకోవాల్సి వస్తుంది అంటే ప్రతిరోజు ఏదో తప్పు చేస్తున్నాం కాబట్టి గడుపు నొప్పి వస్తుంది కాబట్టి వేసుకుంటున్నాం గ్యాస్టిక్ లేనోళ్ళు ఎవరున్నారు స్టమక్ కల్సర్ లేనోళ్ళు ఎవరున్నారు స్టమక్ క్యాన్సర్ లేనోళ్ళు ఎవరున్నారు రీసెంట్గా బాగా ఎక్కువ అవుతున్నాయి అంబిలికం హెర్నియా అంటే ఇవన్నీ మనం చేస్తున్న పొరపాట్లకి ఇంటెస్టెన్స్ డ్యామేజ్ అవుతున్నాయి అందుకని రోజు వేసుకోవాల్సి వస్తుంది వేసుకోండి మంచిదే ఆరోగ్యానికి వేసుకోవడంలో తప్పేం లేదు అందులో ఆవుదం చాలా అనేది ఇక ఒక్కొక్క దానికి ఒక్కొక్క క్వాలిటీ ఉంటుంది నువ్వుల నూనెతో వేసుకుంటే మనకి బోన్ స్ట్రెంగ్త్ బాగుంటుంది హార్మోనల్ ఇంబ్యాలెన్స్కి కాల్షియం పెరగడానికి బాగుంటుంది చాలా రకాలు ఉన్నాయి అరోమాయిల్స్ ఉన్నాయి లావెండర్ వస్తే మంచి లావెండర్ డ్రాప్స్ వేసుకుంటే మంచి నిద్ర వస్తుంది ఫ్రాగ్రెన్స్కి నువ్వుల నూనె గోరచి చేసే వేయాలి అంటారు కొంచెం డై అంటే ఇక్కడ ఆవదం చిక్కగా ఉంటుంది కాబట్టి వెచ్చ చేయాలనేది ఉండేది ఇక్కడ కొంచెం జిగురుగా ఉంటాయి స్వభావం కలిగి ఉంటాయి దానికని కొంచెం వేడి చేస్తారు ఆ నులి వెచ్చగా మీరు కడుపు నొప్పి వచ్చినప్పుడు వేడి వేడిగా ఏదైనా కాపడం పెడితే కూడా నొప్పి తగ్గుతుంది ఉపశమనానికి అవకాశం ఉంటుంది కాబట్టి గురువెచ్చగా చేసుకుని వేసుకోవడం జనరల్గా నాబిలో వేసిన దానికి ఎక్కువ లేదా మనం కదా దానికి దీనికి అంతే అంటే కూడా ఒక ఇంపార్టెన్స్ ఉంటుంది నాబిలో చుక్క వేసిన తర్వాత ఇది జీర్ణ సంబంధం అయినటువంటి పని అనుకోండి జీర్ణం జీర్ణం వాతాపి జీర్ణం అని ఆ జీర్ణ వ్యవస్థను మెరుగుపరుచుకోవడానికి ఒక మంత్రాన్ని చెప్పడం జరిగింది పూర్వం అది చేసేవారు భోజనం పెట్టేసిన తర్వాత డిస్టు తీసేసి ఆ పిల్లలు పొట్టమే చేసి జీర్ణం జీర్ణం వాతాప జీర్ణం అనే ఒక మంత్రాన్ని అనేవారు అప్పుడు ఏమి తిన్నా కూడా జీర్ణం అవుతుంది అలా అనుకోవటం అనేది అక్కడ ఒక చక్రం ఉంటుంది మణిపూరక చక్రం అని ఒక చక్రం ఉంటుంది ఆ చక్రాన్ని రొటేట్ చేస్తున్నాం అనమాట క్లాక్ వైజు యాంటీ క్లాక్ వైజు చేస్తే చక్రం బాగా పనిచేసి చిన్నది అరుగు అరుగుదలకి మెరుగుపడుతుంది ఇప్పుడు ఎవరికీ లేవు నైంటీ నైన్ పర్సెంట్ అరుగుదల అందరికీ పోయినాయి ఇది అందరూ నూనె వేసుకోవాలి ఎందుకంటే అందరూ ఆర్డర్ చేసుకున్నారు అది వెజిటేరియన్స్ నాన్ వెజిటేరియన్స్ అనే భేదం ఏమి లేదు అందరూ పాడు చేసుకున్నారు అందరూ వేసుకోవాలి రైట్ సార్ థ్యాంక్ యూ సూర్యస్మిత